Ayodhya రామమందిరం ప్రతి హిందువు ఎప్పటినుంచో ఎదురు చూస్తున్న ప్రారంభోత్సవం కేవలం రెండు రోజుల్లో అంగరంగ వైభవంగా జరగనుంది. Ayodya లో ప్రతిష్ఠించే విగ్రహాన్ని రామ్లల్లా అని ఎందుకు పిలుస్తున్నారు? రామ్లల్లా అంటే అర్థమేంటి? Ayodya లో శ్రీరాముడిని ఏ రూపంలో ప్రతిష్ఠిస్తున్నారు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తులసీదాస్ చేత రచించబడిన రామచరిత మానసలో బాలరాముడిని రామ్లల్లా అని వర్ణించారు. ఈ పేరు చాలా ఫేమస్ అయిపోయింది. Ayodya లో రామమందిరం జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభోత్సవం జరుగుతుందన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ సందర్భంగా మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు ప్రధాని నరేంద్ర మోడీ ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి జరిపిస్తున్నారు. ఇందులో బాలరాముడిని ప్రతిష్ఠిస్తున్నారు. దీనికోసం ముగ్గురు వేరువేరు కళాకారుల దగ్గర బాలరాముడి విగ్రహాన్ని తయారు చేపించారు. అందులో కర్ణాటకకు చెందిన అరుణ్ యోగిరాజ్ అనే ఒక కళాకారుడు చేసిన బాలరాముడి విగ్రహం ఎంపిక అయింది. ఆ విగ్రహాన్ని గర్భగుడిలో ప్రతిష్ఠించబోతున్నారు. దీన్ని రామ్లల్లా అని పిలుస్తారు. అసలు ఈ పేరు ఎందుకు వచ్చింది అంటే, మనం చిన్నపిల్లలని చిన్ను, బుజ్జి, చిట్టి, కన్నా అని ఎలాగైతే ప్రేమతో పిలుస్తామో అలాగే అప్పట్లో Ayodya లో చిన్నపిల్లలని లల్లా అని పిలిచేవారట. ఐదు నుంచి ఆరేళ్ల వయసులో ఉన్న రాముణ్ణి రామ్లల్లా అని అప్పట్లో వాళ్లు పిలిచేవారట. దాన్ని తులసీదాస్ తన రామ్చరిత మానసలో వర్ణించారు. అందుకే Ayodya రాముణ్ణి రామ్లల్లా అనే పేరుతో పిలవబోతున్నారు. ఇదిలా ఉండగా Ayodya ఆలయం ఎత్తు సుమారు నూట అరవై ఒక్క అడుగులు. మొత్తం ఇరవై ఎనిమిది వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్టు మందిరం డిజైన్ను రూపొందించి సొంపుర కుటుంబం వెల్లడించింది. ఈ కుటుంబీకులు ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా వంద ఆలయాలను రూపొందించారట. సోమనాథ ఆలయం చంద్రకాంత్ సోంపుర ఆలయాల ప్రధాన వాస్తుశిల్పి. అతడి ఇద్దరు కుమారులు ఆశీష్, నిఖిల్ సొంపురాకు సహాయకులుగా పనిచేశారు. ఈ మందిర నిర్మాణ పునాదుల్లో దేశంలోని రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు ప్రాంతాల నుంచి పవిత్రమైన మట్టిని సేకరించి ఉపయోగించారట. ఝాన్సీ, బిధూరి, యమునోత్రి, హల్దీఘటి, చిత్తోర్గఢ్, గోల్డెన్ టెంపుల్ ఇలా రకరకాల పవిత్ర ప్రాంతాల నుంచి సేకరించిన మట్టిని ఈ మందిర పునాదిలో ఉపయోగించారు. ఆలయ నిర్మాణంలో ఎక్కడా కాంక్రీటు కానీ ఇనుము కానీ ఉపయోగించలేదు. రాళ్లు మాత్రమే వినియోగించి పూర్తి ఆలయ నిర్మాణం సాగింది. మరో వెయ్యి సంవత్సరాల పాటు ఈ ఆలయానికి మరమ్మతులు అవసరం పడకపోవచ్చని నిపుణుల అంచనా. రామసేతు నిర్మాణ సమయంలో రామదండు రాళ్ల మీద శ్రీరామనామాన్ని రాశారు. అవి నీటి మీద తేలుతూ ఉండేందుకు రామనామమే కారణమని నమ్మకం. ఇప్పుడు ఈ ఆలయ నిర్మాణానికి వాడిన ప్రతి ఇటుక మీద శ్రీరామనామం లిఖించి ఉంది. ఇవి అత్యంత మన్నికైన ఇటుకలట. ఈ ఆలయ నిర్మాణం ఉత్తర భారతీయ ఆలయాల తరహాలో గుజారా చౌలుక్య శైలిలో Ayodya ఆలయాన్ని నిర్మించారు. ఇలా ఉండగా జనవరి ఇరవై రెండున Ayodya లో అతి ఘనంగా రామమందిరంలో రాముని ప్రతిష్టాపన జరగనుంది. దీనికోసం దేశవ్యాప్తంగా ఉన్న సాధువుల్లో దాదాపుగా నాలుగు వేల మంది ఈ కార్యక్రమ నిర్వహణలో భాగం పంచుకుంటున్నారు.
సుమారు ఎనిమిది వేల మందికి పైగా భక్తులు పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. ఆహ్వానితుల్లో రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, నటులు, ఆర్మీ అధికారులు ఇలా రకరకాల రంగాలకు చెందిన ప్రముఖులు ఉన్నారని రామజన్మభూమి ట్రస్టు సెక్రటరీ చాంపత్ రాయ్ తెలియజేశారు. నరేంద్ర మోడీ తన చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని జరిపించబోతున్నారు. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్న ఈ రామ మందిరం ఎట్టకేలకు పూర్తయి ప్రతిష్టాపన దశలోకి వచ్చింది. భారతదేశమంతా జనవరి ఇరవై రెండున ఒక పండుగలా చేసుకుంటారు. ఆ తేదీ భారత చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయి ఉంటుంది.